టాలీవుడ్లో మెగా, నందమూరి, మంచు కుటుంబాల మధ్య ఎటువంటి విషయం జరిగినా అది అందరికీ ఆసక్తిగానే ఉంటుంది. ఈ మూడు కుటుంబాల మధ్య పోటీతో కూడిన గొడవలు ఉండడంతో బయటికి శత్రువులాగా కనిపిస్తుంటారు. అయితే ఆ శత్రుత్వం పోటీ వరకే అని మళ్ళీ కలిసి కనబడుతూ తమ స్నేహాన్ని తెలియజేస్తుంటారు. తాజాగా మంచు వారసుడు మనోజ్ మెగా వారి ఈవెంట్కి హాజరై తమ బంధం ఎలాంటిదో తెలియజేశారు. Mega hero Ram Charan birthday celebrations బుధవారం ఘనంగా జరిగాయి. సినీ రాజకీయ ప్రముఖులంతా చరణ్కి సోషల్ మీడియా ద్వారా బర్త్డే విషెస్ తెలిపారు. ఇక ఫ్యాన్స్ కూడా ఎప్పటిలానే ఈసారి కూడా ఎంతో గ్రాండ్గా హైదరాబాద్ వేదికగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టాలీవుడ్ స్టార్స్, దర్శక నిర్మాతలు పాల్గొన్నారు. ఇందులో భాగంగా Ram Charan గొప్పతనం గురించి హీరో manchu manoj చేసిన కామెంట్స్ ఎంతో ఆకట్టుకుంటున్నాయి. Ram Charan తన ప్రాణమిత్రుడు అని, అలాంటి తన స్నేహితుడి బర్త్డే ఈవెంట్కి ఇలా రావడం ఆనందంగా ఉందని తెలిపారు. చరణ్ చిన్నతనం నుంచి ఎలా ఉన్నాడో తనతో ఇప్పటికీ అలాగే ఉన్నాడని పేర్కొన్నాడు. ఈ కాలంలో అలాంటి స్నేహం దొరకడం చాలా కష్టమంటూ అందరూ స్థాయి పెరిగాక కొత్త స్నేహాలతో బిజీగా ఉంటారని వెల్లడించారు. పాతవారిని మర్చిపోతారని, కానీ చరణ్ అలా కాదంటూ స్నేహితులతో ఎప్పటికీ ఒకేలా ఉంటాడని చెప్పుకొచ్చారు. ఇక కష్టాల్లో ఉన్న వారికి చరణ్ సాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటాడని, ఇలాగే ఒకసారి ఓ కుటుంబం దుబాయ్లో చిక్కుకుంటే ఆడబిడ్డ కష్టాల్లో ఉందని తెలిసి తన వంతు సహాయం చేశానని తెలిపాడు. కానీ ఇంకా డబ్బులు కావాల్సి వచ్చిందని అర్ధరాత్రి ఫోన్ చేసి రామ్ చరణ్ని ఐదు లక్షలు అడిగానని చెప్పాడు. ఆడబిడ్డకు కష్టముందని చెప్పిన వెంటనే ఐదు లక్షలు పంపించాడని, అది చరణ్ గొప్పతనమని తెలిపారు మనోజ్. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.